నమస్తే అండి, నేను మీ దేవరకొండ ఉమ. నవంబర్ పదిహేనో తారీఖు దగ్గర నుంచి ముప్పయో తారీఖు వరకు నడిచేటువంటి గ్రహ సంచారముల ఆధారంగా ఈ ద్వాదశ రాశుల వాళ్ళకి ఏ విధంగా ఉండబోతోంది, ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ఎలాంటి రాజయోగాలు రాశి వాళ్ళకి పడుతున్నాయో మనం చూసే ముందు అసలు ఈ పదిహేను నుంచి ముప్పయో తారీఖు వరకు గ్రహ సంచారము, గ్రహస్థితి ఏ విధంగా ఉందో చూద్దామండి. మొట్టమొదటిగా ఏంటి అంటే నవంబర్ పదిహేడో తారీఖున రవిగ్రహ సంచారము తులారాశిలో నీచ స్థితిలో ఉన్నటువంటి రవి వృశ్చిక రాశిలోకి ప్రవేశించబోతున్నారు. నవంబర్ పంతొమ్మిదో తారీఖున బుధగ్రహ సంచారం వక్రగతిలోనే ఉంటూనే తులారాశిలోకి ప్రవేశించబోతున్నారు. సో మేజర్లీ నవంబర్ ఇరవై ఆరో తారీఖున అంటే మాసం చివరిలో శుక్రగ్రహ సంచారం తులారాశి నుంచి వృశ్చిక రాశిలోకి ప్రవేశించబోతోంది. ఇవే కాకుండా మిగతా గ్రహాలన్నీ కూడా అలాగే యథాస్థితిలో ఉన్నాయి. అది కూడా ఒక్కసారి చెప్పుకుంటే కర్కాటక రాశిలో గురుగ్రహ సంచారం కనబడుతోంది, సింహరాశిలో కేతుగ్రహ సంచారము, అదేవిధంగా తులారాశిలో బుధ శుక్రగ్రహ సంచారాలు ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా కుజుడు అనేటువంటి ఆయన వృశ్చిక రాశిలోనే ఉంటారు డిసెంబర్ ఆరో తారీఖు వరకు. కుంభరాశిలో రాహు అనేటువంటి ఆయన, మీనరాశిలో శని అనేటువంటి ఆయన సంచారం చేస్తున్నారు. ఈ విధంగా ఈ పదిహేనో తారీఖు దగ్గర నుంచి ముప్పయో తారీఖు వరకు నడిచేటువంటి గ్రహస్థితి కనబడుతోంది. సో దీని ఆధారంగా మేషరాశి వాళ్ళకి ఏ విధంగా ఉందో ఒకసారి మనం చూస్తే కనుక మేషరాశి వాళ్ళకి మూడు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి అని చెప్పొచ్చండి. లాభంలో రాహుగ్రహ సంచారం కనబడుతోంది. ముఖ్యంగా బుధగ్రహ సంచారము అనేటువంటిది వీళ్ళకి చాలా లాభదాయకంగా ఉంటుందండి. ఎవరైతే మేషరాశి వాళ్ళు వ్యాపారస్తులు ఉంటారో వాళ్ళందరికీ కూడా చాలా లాభాలు కలుగుతాయి. ఎందుకంటే బుధుడు సప్తమ స్థానంలోకి వస్తున్నారు, పైగా వక్రించున్నారు. చాలా హ్యూజ్గా ఎక్స్పాండ్ అవ్వడం, బిజినెస్ ఎక్స్పాండ్ అవ్వడం కానీ, కమ్యూనికేషన్ డిపార్ట్మెంట్లో విద్యార్థులకి కానీ చాలా బాగుండడం, ఇలా అనేక రకాలైనటువంటి లాభాలు బుధుడు వల్ల ధనయోగం పట్టేటువంటివి కానీ, ఆరోగ్య సమస్యలు, బంధువులతో ఉండేటువంటి తగులన్నీ కూడా సాల్వ్ అవ్వడం, సిబిలింగ్స్తో ఉండేటువంటి మాట పట్టింపులన్నీ కూడా క్లియర్ అవ్వడం, ఇలాంటివన్నీ కూడా చూసే అవకాశాలు ఉంటాయి. అష్టమంలో శుక్రగ్రహ సంచారం మాసం చివరిలో కలిసి వస్తుంది. అంటే ఇరవై ఆరో తారీఖు దాటిన తర్వాత ఏదైనా వస్తువులు కొనుక్కోవడం, ఆభరణాలు కొనుక్కోవడం, లేకపోతే ఏదైనా వాహనాలు కొనుక్కోవడం, బంగారం కొనుక్కోవడం, వస్త్రాలు కొనుక్కోవడం, ఇలాంటివన్నీ కూడా ఏదైనా ధనలాభం కలగడం. ఎందుకంటే seventh lord, second and seventh lord ధనస్థాన అధిపతి మేషరాశి వాళ్ళకి ధనాధిపతి ఇరవై ఆరో తారీఖున యాక్టివేట్ అవుతున్నారు. సో నవంబర్ మాసం చివరిలో ధనయోగం, ఆకస్మిక ధనయోగం పట్టేటువంటి యోగం కనబడుతోంది. లాభంలో రాహు మీ ప్రయత్నానికి తగినటువంటి ప్రతిఫలాన్ని ఇస్తూ ఉంటారు. అష్టమ రవి అనేటువంటి ఆయన నవంబర్ పదిహేడో తారీఖు తర్వాత నుంచి కనబడుతూ ఉన్నారు. అష్టమ రవి ఎప్పుడైతే కలుగుతూ ఉంటారో దీనివల్ల ఆరోగ్య ఇబ్బందులు అనేటువంటివి కనబడతాయి. సంతాన విషయంలో ప్రాబ్లమ్స్ అనేటువంటివి కనబడతాయి మేషరాశి వాళ్ళకి. ప్రేమ విషయంలో కాస్త మాట పట్టింపులు అనేటువంటివి ఎక్కువ అవుతాయి. తండ్రికి అనారోగ్య సమస్యలు కానీ, తండ్రితో వ్యతిరేకత కానీ కనబడే అవకాశం ఉంటుంది. మేషరాశి వాళ్ళు ఈ పదిహేను రోజుల్లో ఖచ్చితంగా ప్రతి ఆదివారము కూడా గోధుమలు దానంగా ఇవ్వడం, ఆదిత్య హృదయం పారాయణ చేయడం చాలా మంచిదండి. నాలుగవ స్థానంలో గురువు, పంచమంలో కేతువు, అష్టమంలో కుజగ్రహ సంచారం. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళకి మిశ్రమ ఫలితాలు కనబడుతున్నాయి. ద్వాదశంలో శనిగ్రహ సంచారము, వక్రగతి అనేటువంటిది వక్రత్యాగం జరుగుతుంది కాబట్టి ముఖ్యంగా డబ్బులు విపరీతంగా ఖర్చు అవ్వకుండా జాగ్రత్త పడాలి. పంచమంలో కేతువు, సంతాన విషయంలో, ప్రేమ విషయాల్లో మేషరాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ పదిహేను రోజుల్లో మేషరాశి వాళ్ళు ఆదిత్య హృదయ పారాయణ చాలా మంచి కలగజేస్తుంది. బుధవారం నాడు బుధుడికి పెసలు దానంగా ఇవ్వడం మరింత వ్యాపార అభివృద్ధి కలగజేస్తుంది. వృషభ రాశి వాళ్ళకి ఈ పదిహేను రోజుల్లో మూడు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయని చెప్పొచ్చండి. ముఖ్యంగా సప్తమ షష్ఠ స్థానంలో బుధగ్రహ సంచారం చాలా బాగుంది. ఎవరైతే వ్యాపార రంగంలో ఉంటారో, ఎవరైతే ఆర్థిక ఇబ్బందుల్లో ఉంటారో, ఆర్థికంగా నిలదొక్కుకోవాలి, ముందుకు ఎదగాలి అనుకుంటారో వాళ్ళకి అద్భుతమైన శుభ ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. బంధుమిత్రులతో కలయిక కనబడుతోంది. ఏదైనా విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనేటువంటి యోగాలు కనబడుతూ ఉన్నాయి. విద్యార్థులకి మంచి విద్య అనేటువంటిది రావడం, నాలెడ్జ్ అనేటువంటిది గెయిన్ చేయడం కనబడుతోంది అని చెప్పొచ్చు. కెరీర్ గ్రోత్ అవ్వడానికి కొంచెం ఆటంకాలు ఎక్కువగా ఉన్నాయండి వృషభ రాశి వాళ్ళకి. గురుబలం లేదు, దశమంలో రాహు, ఈ మాసం చివరిలో శని వక్రత్యాగం చేయడం వల్ల కొంచెం కెరీర్లో ఉండేటువంటి ఇబ్బందులన్నీ కూడా మీకు తగ్గుతాయి అని చెప్పచ్చు. లాభంలో శని ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటిదే. ఇదే కాకుండా గురుబలం అనేటువంటిది లేదు. ఆర్థిక లావాదేవీల విషయంలో, వివాహాది శుభ కార్యక్రమాలు, సంతానాది విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి. నాలుగవ స్థానంలో కేతు కాబట్టి మెరిటల్ లైఫ్లో జాగ్రత్తగా ఉండాలి. శుక్రబలము అనేటువంటిది లేదు. ఈ మాసంలో సుఖాన్ని అనుభవించడం చాలా తక్కువ, ప్రశాంతత అనేటువంటిది చాలా తక్కువగా ఉంటుంది. గందరగోళ పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి. ఆలోచనతో కూడినటువంటి పనులు విపరీతంగా పెరిగిపోతూ ఉంటాయి. తర్వాత సప్తమంలో కుజగ్రహ సంచారము. ఈవెన్ సప్తమంలో కుజుడు స్వక్షేత్రంలో ఉన్నప్పటికీ కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళకి, కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి కానీ, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళకి కానీ, స్పోర్ట్స్ ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళకి కానీ కుజుడి యొక్క బలం లేకపోవడం వల్ల కాస్త మిశ్రమ ఫలితాలే ఉంటాయి. ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అని చెప్పొచ్చు. సప్తమంలో రవిగ్రహ సంచారం కనబడుతోంది. దీని మూలకంగా ఏంటి అంటే ఫ్యామిలీ లైఫ్లో కాస్త ఒడిదుడుకులు ఎక్కువగా చూసే అవకాశాలు ఉంటాయి. రాజకీయ నాయకులకి మిశ్రమంగా కనబడుతోంది. ఈవెన్ సమయానికి భోజనం చేయకపోవడము, ఆరోగ్య సమస్యలు అనేటువంటి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఇదే కాకుండా వృషభ రాశి వాళ్ళకి బాగా కలిసి వచ్చేది ఏంటి అంటే బుధగ్రహ సంచారం యోగిస్తుంది. వ్యాపారస్తులకైతే తిరుగుండదండి. మిగతా అన్ని విషయాల్లోనూ కూడా కాస్త జాగ్రత్తగా ఉండాల్సిందే ఈ పదిహేను రోజులు కూడా. సో వృషభ రాశి వాళ్ళు ఈ మాసం చివరిలో కానీ ఏదైనా గురువారం నాడు కానీ రుద్రహోమము అనేటువంటిది చేయించండి, లేదా శనగలు దానంగా ఇవ్వండి. గురువారం గురువారం ఎల్లో కలర్ క్లాత్స్ వేసుకోవడం చాలా మంచిది. స్నానం చేసేటప్పుడు కాస్త పసుపు వేసుకుని స్నానం చేయడం వల్ల మంచి శుభ ఫలితాలు ఖచ్చితంగా కనబడతాయి. మిథున రాశి వాళ్ళకి పదిహేను రోజుల్లో ఆరు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయని చెప్పొచ్చండి. రెండవ స్థానంలో గురుడు, మూడవ స్థానంలో కేతువు, పంచమంలో శుక్రగ్రహ సంచారము, షష్టంలో కుజ రవి బుధ గ్రహ సంచారాలు అద్భుతంగా యోగిస్తున్నాయి అని చెప్పొచ్చు. ముఖ్యంగా చెప్పుకోవాలి అనుకుంటే మిథున రాశి వాళ్ళకి పదిహేను రోజుల్లో ఏదైనా ఆర్థికంగా గ్రో అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అంటే ఆకస్మిక ధనప్రాప్తి, ఆకస్మిక వస్తు లాభాలు, ఆకస్మిక వస్త్ర లాభాలు, ఆకస్మికంగా వచ్చేటువంటివన్నీ కూడా చాలా బాగా కలిసి వస్తూ ఉంటాయని చెప్పొచ్చు. కెరీర్లో కూడా మంచి గ్రోత్ అనేటువంటిది కనబడుతుంది. తర్వాత షష్టంలో కుజగ్రహ సంచారం వల్ల కోర్టు సమస్యలు కానీ, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ, రియల్ ఎస్టేట్ కానీ, భూ వ్యవహారాలు కానీ ఏదైనా ఉంటే వాటన్నిటిలోనూ కూడా మంచి విజయాలు చూసే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఆరవ స్థానంలో రవిగ్రహ సంచారం వల్ల రాజకీయ నాయకులకి మంచి లబ్ధి అనేటువంటిది చేకూరడం కానీ, గౌరవ మర్యాదలు పెరిగేటువంటి యోగం కానీ చాలా బాగుంటుంది. ప్రేమ వ్యవహారాల్లో విజయాన్ని చూసేటువంటి అవకాశాలు బాగున్నాయి. సినీ, నాటక కళారంగాలు, నృత్య, గీత, వాద్యాది రంగాల్లో చాలా బాగా రాణిస్తారు అని చెప్పచ్చు. మిథున రాశి వాళ్ళకి ఈ పదిహేను రోజుల్లో ఆరు గ్రహాలు యోగిస్తున్నాయంటే this is the golden chance అండి. మీరు ఏం చేస్తూ ఉన్నా సరే ప్రయత్నాన్ని చాలా బలంగా ప్రయత్నం చేయండి, సంకల్ప శక్తిని పెంచండి. ఇంకా రాత్రి పగలు ఖచ్చితంగా కూర్చోండి. ఏదైనా అప్పుల విషయంలో అప్పులున్నా తీరిపోతాయి, కుజుడు బాగున్నారు కాబట్టి. శుభకార్యాలు జరుగుతాయి, వివాహాది శుభకార్యక్రమాలు, సంతానాది విషయాలు చాలా బాగున్నాయండి. కొద్దో గొప్ప శని రాహువులు ఇద్దరు కూడా అనుకూలించట్లేదు. శనివారం నాడు వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోండి, శుక్రవారం నాడు దుర్గాదేవిని దర్శనం చేసుకోండి. ఆ ఆలయానికి వెళ్ళినప్పుడు వచ్చే ఎనర్జీస్ అనేటువంటివి రాహు శని ఇచ్చేటువంటి ఎనర్జీస్ని, ఆ దోషాన్ని తగ్గిస్తూ ఉంటాయి. సో తెలియకుండానే ఆ దోషం నుంచి బయటపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మిథున రాశి వాళ్ళకి చాలా బాగుంది పదిహేను రోజుల్లో. ఒకవేళ ఏదైనా చేసుకోవాలి అనుకుంటే సుదర్శన చండీ హోమం చేయించండి, చాలా అద్భుతమైన శుభ ఫలితాలు చూస్తారు. కర్కాటక రాశి వాళ్ళకి పదిహేను రోజుల్లో రెండు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయని చెప్పొచ్చు. నాలుగవ స్థానంలో బుధగ్రహ సంచారము, చతుర్థ పంచమ స్థానాల్లో శుక్రగ్రహ సంచారం చాలా బాగుంది. దీనివల్ల ఈ పదిహేను రోజుల్లో ఖచ్చితంగా వ్యాపారంలో అభివృద్ధి అనేటువంటిది చూడడము, ఇదే కాకుండా కుటుంబ సభ్యుల్లో ఉండేటువంటి గొడవలు కానీ, మాట పట్టింపులు కానీ, కలహాలన్నీ కూడా తొలగిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నాలుగవ స్థానంలోనూ పంచమ స్థానంలోనూ శుక్రగ్రహ సంచారం అనేటువంటిది శుభకార్యాలు కలగజేస్తుంది. ఏదైనా బట్టలు కొనుక్కోవడం కానీ, లేకపోతే వస్తువులు కొనుక్కోవడం కానీ, ఆభరణాలు కొనుక్కోవడం కానీ, ఇలాంటివన్నీ కూడా చాలా బాగా కలిసి వస్తాయి. ఈవెన్ ఆకస్మికంగా సడన్లీ వచ్చేటువంటిది అనమాట. మెరిటల్ లైఫ్లో ఒక పక్క నుంచి మిగతా గ్రహాలు ఇబ్బంది పెడుతున్నా ఈ శుక్రుడు అనేటువంటి ఆయన మాట పట్టింపులన్నీ కూడా క్లియర్ చేస్తూ ఉంటారు. మంచి ఆనందదాయకమైన ఫలితాలు ఎక్కువగా ఇస్తూ ఉంటారు. గత వారంతో కానీ గత నెలతో కానీ పోలిస్తే కర్కాటక రాశి వాళ్ళకి ఇప్పుడు కొంచెం బాగుంది అని చెప్పచ్చు. మిగతా గ్రహాలు మనం చూసుకుంటే లగ్నంలో గురుడు బాగాలేదు, ఇంకా ప్రయత్నాన్ని ఎక్కువగా చేయాలి. రెండవ స్థానంలో కేతు, ఆర్థిక ఇబ్బందులు కనబడుతూ ఉన్నాయి. పంచమంలో రవిగ్రహ సంచారము, ఆర్థిక ఇబ్బందులకి ఇది కూడా ఒక కారణం. అండ్ ఇంకొకటి, సమయానికి భోజనం చేయకపోవడం వల్ల గ్యాస్ట్రిక్ సమస్యలు, డి విటమిన్ లోపించడం, నీరసంగా ఉండడం, ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా చూస్తారు. పంచమంలోనే కుజగ్రహ సంచారం, ఆవేశంతో నిర్ణయాలు తీసుకోకూడదు. సంతాన విషయంలో జాగ్రత్తగా ఉండాలి, వ్యాపార విషయంలో జాగ్రత్తగా ఉండాలి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి కాస్త మిశ్రమ ఫలితాలు ఎక్కువగా కనబడుతున్నాయి, ప్రయత్నాన్ని ఎక్కువగా చేయండి. స్పోర్ట్స్ రంగం కానీ ఎడ్యుకేషన్లో ఉన్న వాళ్ళకి మిశ్రమంగా కనబడుతోంది. అష్టమంలో రాహు వల్ల యాంగ్జైటీ, ఓవర్ థింకింగ్ కానీ, ఈ అసంతృప్తి కానీ ఇలాంటివన్నీ కూడా పెరిగే అవకాశాలు ఉంటాయి. భాగ్యంలో శనేశ్వర భాగ్యంలో శనేశ్వర సంచారం వల్ల వస్తాయి అవకాశాలన్నీ వస్తాయి, కానీ దగ్గర దాకా వచ్చి వెనక్కి వెనక్కి వెళ్ళిపోవడం, అంటే నోటి దాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోయే అవకాశాలు చాలా ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. కర్కాటక రాశి వాళ్ళు ఎక్కువగా చేసుకోవాల్సింది ఏంటి అంటే శ్రీరుద్ర హోమము అనేటువంటి చేయించండి. రాహు కేతు గురులు ముగ్గురు కూడా యాక్టివేట్ అవుతారు. సో శ్రీరుద్ర హోమం చాలా ఇంపార్టెంట్ అండి. మీ పర్సనల్ చార్ట్ చూసుకుని శ్రీరుద్ర హోమం ఎంతవరకు అవసరమో ఖచ్చితంగా అది ఈ పదిహేను రోజుల్లో చేయించండి, మంచి శుభ ఫలితాలు ఉంటాయి. ఈవెన్ గురుబలం కూడా తక్కువగా ఉంది కాబట్టి స్నానం చేసేటప్పుడు ఆ నీళ్ళల్లో కాస్త పసుపు వేసుకుని స్నానం చేయడం కానీ, గోసేవ ఎక్కువగా చేయడం వల్ల ఆపదల నుంచి, ప్రమాదముల నుంచి, ఆర్థిక నష్టాల నుంచి, ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. మంచి శుభ ఫలితాలు ఖచ్చితంగా కనబడతాయని చెప్పొచ్చు. సింహరాశి వాళ్ళకి పదిహేను రోజుల్లో రెండు గ్రహాలు బాగా యోగిస్తున్నాయని చెప్పొచ్చండి. ముఖ్యంగా చంద్రుడు, శుక్రుడు చాలా బాగున్నారు. పార్షియల్గా కుజుడు కూడా యోగిస్తూ ఉన్నారు. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా మంచి లాభాలు చూసే అవకాశం. మీరు బాగా ప్రయత్నం చేయాలి, ఎందుకంటే కుజుడు ఓన్ హౌస్లో ఉన్నారు కాబట్టి మీకు పార్షియల్లీ అనుకూలిస్తూ ఉన్నారు. ఈవెన్ స్పోర్ట్స్ ఫీల్డ్ కానీ, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ, భూమికి సంబంధించి, వ్యవసాయానికి సంబంధించి ఇలాంటికి సంబంధించినటువంటి వ్యాపారాలు, వ్యవసాయం, వాణిజ్యాల్లో చాలా మంచి రాణింపు అనేటువంటిది కనబడుతుంది. ఈవెన్ శుక్రబలము కూడా చాలా బాగుంది కాబట్టి ఆకస్మికంగా డబ్బు రావడం, ఏదో ఒక విధంగా ఆ టైంలో మీరు చాలా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా డబ్బు చేతిలో పడుతుంది. ఫ్యామిలీ పరంగా ఫ్యామిలీతో మంచి టైం స్పెండ్ చేసేటువంటి యోగం కనబడుతోంది. ఆకస్మిక వస్త్ర లాభము అంటే బట్టలు కొనుక్కోవడం కానీ, వస్త్రాలు, ఆభరణాలు కొనుక్కోవడం, వస్తువులు కొనుక్కోవడం ఇలాంటివన్నీ కూడా చాలా బాగున్నాయి. ఈవెన్ శుక్రబలం బాగుంది కాబట్టి సినీ, నాటక కళారంగాలు, నృత్య, గీత, వాద్యాది రంగాలు, కళారంగాల్లో ఉండేటువంటి సింహరాశి వాళ్ళకి ఈ పదిహేను రోజులు కూడా కాస్త బాగుంటుంది అని చెప్పచ్చు. ఈవెన్ మిగతా గ్రహాలను కూడా మనం చూస్తే కనుక లగ్న కేతువు కన్సిస్టెన్సీ బాగా మెయింటైన్ చేయాలి, ఖర్చులు బాగా తగ్గించుకోండి. ద్వాదశంలో గురుగ్రహ సంచారం వల్ల అవమానపడడం కానీ, ఆ టెన్షన్స్ అనేటువంటి విపరీతంగా చూస్తారు. క్రెడిట్ కార్డ్ బిల్స్ కానీ, లోన్స్ కానీ, ఈఎంఐస్ కానీ వీటి వల్ల కావచ్చు, దేని వల్లనైనా కావచ్చు, విపరీతంగా డబ్బులు ఖర్చు అవుతూ ఉంటాయి. ఆ టైంకి డబ్బులు రావేమో అని టెన్షన్ విపరీతంగా పెరుగుతుంది. బుధుడు బాగా లేదండి. వ్యాపారం చేసేటువంటి వాళ్ళు మరింత జాగ్రత్తగా ఉండాలి. అండ్ ఈవెన్ ధనకారకుడు మీకు బుధుడే. ఈ బుధుడు బాగాలేనప్పుడు ఫైనాన్షియల్ ట్రబుల్స్ అనేటువంటివి, ఛాలెంజెస్ అనేటువంటి ఫిఫ్టీన్ డేస్లో కనబడతాయి. చతుర్థంలో రవిగ్రహ సంచారం కనబడుతోంది. దీని మూలాన ఏంటంటే రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో చిన్న చిన్నగా ఆటంకాలు ఎక్కువగా రావడం, అవమాన పాలయ్యే అవకాశాలు, సమయానికి భోజనం చేయకపోవడం వల్ల గ్యాస్ట్రిక్ సమస్యలు కానీ, డి విటమిన్ లోపించడం కానీ, నీరసంగా ఉండడం కానీ, కంటి సమస్యలు కానీ వచ్చే అవకాశాలు ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. మెరిటల్ లైఫ్లో ప్రాబ్లమ్స్ లేకుండా, గొడవలకి కలహాలకి తావివ్వకుండా జాగ్రత్త పడండి. బాండింగ్ పెంచుకోవడానికి ట్రై చేయండి. ఈవెన్ సింహరాశి వాళ్ళకి అష్టమ శని ప్రభావం కనబడుతోంది. మాసం చివరి నుంచి శని వక్రత్యాగం చేయడం వల్ల వాహన ప్రమాదాల విషయంలో మాసం చివరిలో జాగ్రత్తగా ఉండాలి. ఆకస్మిక ధన నష్టాల విషయంలో, మానసిక ఒత్తిడి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మెడిటేషన్ ఎక్కువగా ప్రాక్టీస్ చేయండి. శివ ఆరాధన ఎక్కువగా చేయండి. ఓం శ్రీమాత్రే నమః అనేటువంటి మంత్రాన్ని నిరంతరం జపం చేయండి. విష్ణు సహస్రనామ పారాయణ చేయడం వల్ల ధన వృద్ధి అనేటువంటిది చాలా బాగుంటుంది.
కన్యా రాశి వాళ్ళకి పదిహేను రోజుల్లో ఆరు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయని చెప్పొచ్చండి. ద్వితీయంలో బుధుడు చాలా బాగా యోగిస్తూ ఉన్నారు. దీనివల్ల ధన ప్రాప్తి అనేటువంటిది చాలా బాగుంది. ఈవెన్ కన్యా రాశి వాళ్ళకి రెండవ స్థానంలో శుక్రుడు కూడా చాలా బాగా యోగిస్తున్నారు. ఆకస్మికంగా డబ్బు రావడం కానీ, ఆకస్మికంగా వస్త్రాలు కొనుక్కోవడం, ఆకస్మికంగా వస్తువులు కొనుక్కోవడం, ఆభరణాలు కొనుక్కోవడం కానీ, వాహనాలు కొనుగోలు చేయడం కానీ ఖచ్చితంగా చాలా బాగుంటాయి. ఈవెన్ మాట ద్వారా బ్రతికేటువంటి వృత్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇంకా చాలా బాగుంటుంది అని చెప్పొచ్చు. మూడవ స్థానంలో కుజగ్రహ సంచారం అద్భుతంగా యోగిస్తోంది. దీని మూలకంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం కానీ, కన్స్ట్రక్షన్ కానీ, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ, స్పోర్ట్స్ ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళకి కానీ మరింత అద్భుతంగా రాణించే అవకాశాలు. ఎవరైతే భూమికి సంబంధించిన వ్యాపారాలు చేస్తున్న కన్యారాశి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఈ విషయాన్ని చెప్పండి. వాళ్ళకి పదిహేను రోజుల్లో ఏదైనా ఒక బిగ్ ప్రాజెక్ట్ తగిలే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా వాళ్ళు ఫిక్స్ అయిపోవచ్చు. మూడవ స్థానంలో రవి కూడా యోగిస్తున్నారు. ఇంకా అద్భుతమైన రాజయోగం అండి. దీనివల్ల ఎవరైతే విదేశాలు వెళ్ళాలని కోరుకుంటున్నారో ఖచ్చితంగా విదేశాలు వెళ్తారు. రాజకీయ పరంగా ముందుకు వెళ్ళాలని కోరుకున్న వాళ్ళకి మంచి గౌరవ మర్యాదలు కానీ, పదవీ యోగం కానీ ఖచ్చితంగా పడుతుంది. శత్రువుల మీద ఆధిక్యత ప్రదర్శించడం కానీ ఇలాంటివన్నీ కూడా రవి బాగుండడం వల్ల చాలా బాగా యోగిస్తాయి. లాభంలో గురుడు కూడా యోగిస్తున్నారు. ఎంత అదృష్టమో చూడండి. వ్యాపారస్తులకి మంచి వ్యాపారం, మీ వ్యాపారం ఎక్స్పాండ్ అవుతుంది. మంచి ప్రాఫిట్స్ అనేటువంటి వచ్చే అవకాశాలు ఈ పదిహేను రోజుల్లో ఖచ్చితంగా మీరు చూస్తారండి. ఆరవ స్థానంలో రాహుగ్రహ సంచారం కూడా అనుకూలిస్తోంది. మిమ్మల్ని మీరు ఎలివేట్ చేసుకోవాలి అంటే మీ యొక్క శక్తి సామర్థ్యాలని పెంచుకునేటువంటి ప్రయత్నం చేయగలిగితే కన్యా రాశి వాళ్ళకి ఈ పదిహేను రోజుల్లో ఒక శుభవార్త వినే అవకాశం వివాహాది శుభ కార్యక్రమాల్లో కానీ, సంతానాది విషయాల్లో కానీ, కెరీర్లో కానీ, డబ్బులో కానీ ఏదైనా సరే ఖచ్చితంగా చూస్తారు. కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. డివోషనల్గా మీరు ఎక్కువగా దైవ ఆరాధన చేయడానికి ప్రయత్నం చేయండి. సప్తమంలో శనైశ్వర సంచారం కనబడుతోంది. దీని మూలకంగా ఏంటి అంటే సప్తమంలో శనిగ్రహ సంచారం వల్ల మ్యారిటల్ లైఫ్లో చిన్న చిన్న మాట పట్టింపులు వస్తుంటాయి. పార్ట్నర్షిప్ బిజినెస్లో చిన్న చిన్న వ్యవహారాలు ఇబ్బంది కలుగుతుంటాయి తప్ప నెగ్లిజిబుల్ దోషం అండి. కన్యారాశి వాళ్ళకి అద్భుతంగా ఉంది. పదిహేను రోజుల్లో కన్యారాశి వాళ్ళకే రాజయోగము అని చెప్పచ్చు. సో అయినప్పటికీ కూడా కన్యారాశి వాళ్ళు కేతు శని ఇద్దరు అనుకూలించట్లేదు కాబట్టి ఇంట్లో విష్ణు సహస్రనామ పారాయణ చేయడం చాలా మంచిది. ఖచ్చితంగా ఇంకా మంచి న్యూస్ వింటారు. ఇంకా మంచి రావాల్సిన పది రూపాయల కంటే వంద రూపాయలు వస్తాయి. కన్యారాశి వాళ్ళకి అంత బాగుంది. ఖచ్చితంగా ఈ రెమెడీస్ ఫాలో అవ్వండి. తులారాశి వాళ్ళకి పదిహేను రోజుల్లో నాలుగు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయని చెప్పొచ్చండి. లగ్నంలో శుక్రుడు చాలా బాగున్నారు. ఆరోగ్య పరిస్థితులన్నీ కూడా బాగుంటాయి. ఏదో ఒక విధంగా మరీ అష్టదిగ్బంధనం కాకుండా ఒక దారి ఓపెన్ అవుతుంది. అది ఆర్థికంగా కానీ, కుటుంబ సమస్యలు కానీ, ఆరోగ్య ఇబ్బందులు కానీ, ప్రేమ వ్యవహారాల్లో కానీ ఖచ్చితంగా ఒక మార్గం ఈ మాసంలో మీరు చూస్తారని చెప్పచ్చు. రెండవ స్థానంలో కుజుడు ఉన్నారండి. ఇక్కడ రెండవ స్థానంలో కుజుడు అనేటువంటి ఆయన యోగించినప్పటికీ కూడా ఆయన ఓన్ హౌస్లో ఉండడం వల్ల ఆర్థికంగా భూమికి సంబంధించిన వ్యాపారం చేసే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కానీ, కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ, ఆర్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళు కానీ, ఈవెన్ స్పోర్ట్స్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి కానీ ధనయోగము అనేటువంటిది ఖచ్చితంగా పట్టబోతోంది అని చెప్పచ్చు. సో కుజుడి యొక్క బలాన్ని మీరు పెంచగలిగితే సుబ్రహ్మణ్య ఆరాధన చేసి మరింత శుభ ఫలితాలు ఖచ్చితంగా చూస్తారు.
ఆరవ స్థానంలో శని కనబడుతూ ఉన్నారు. ఆరోగ్య సమస్యలు కనబడుతూ ఉన్నాయి. వాత దోషాలు కానీ, కిడ్నీ సమస్యలు కానీ, వెన్నుపూసకు సంబంధించిన ఇబ్బందులు కానీ, కీళ్ల వాతాలు కానీ ఎవరికైనా ఉంటే కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈవెన్ శత్రువులు ఈ పదిహేను రోజుల్లో కాస్త ఎక్కువగా ఇబ్బంది పెట్టడం కానీ, మీ మీద దృష్టి ప్రభావం చాలా ఎక్కువగా ఉండడం, ఎక్కువగా ఏడుపులు ఇలాంటివన్నీ ఎక్కువగా చూసే అవకాశాలు ఉంటాయి. లాభంలో కేతుగ్రహ సంచారం కనబడుతుంది. దైవానుగ్రహం వల్ల ప్రశాంతతని చూస్తారు. ఈవెన్ పది మందికి అన్నదానం చేయడం కానీ, దాన ధర్మాలు చేయడం కానీ, పుణ్యక్షేత్రాలు దర్శనం చేసుకోవడం కానీ, తీర్థయాత్రలకి వెళ్ళడం కానీ లాభంలో కేతు వల్ల పదిహేను రోజుల్లో వాటికి సంబంధించిన ఫలితాలు కనబడుతున్నాయి. మిగతా గ్రహాలను మనం చూస్తే లగ్నంలో బుధగ్రహ సంచారం కనబడుతుంది. ఆయన యోగించట్లేదు. వ్యాపారస్తులు మరింత జాగ్రత్తగా తెలివితేటలతో చాకచక్యంగా సమయస్ఫూర్తితో నిర్ణయాలు తీసుకుంటే తప్ప లాభాలు కనబడట్లేదు. రెండవ స్థానంలో రవి కనబడుతూ ఉన్నారు. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. సమయానికి భోజనం చేయాలి. రాజకీయ నాయకులకి మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. పంచమంలో రాహుగ్రహ సంచారం వల్ల అలవాట్లు, వ్యసనాలు, జూదం ఉంటే జాగ్రత్తగా ఉండండి. పంచమ రాహు సంతానం మీద ఎఫెక్ట్ చూపించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సంతాన విషయంలో కూడా జాగ్రత్త పడాలి. దశమంలో ఉండేటువంటి గురుగ్రహ సంచారం అవమానములు పడడం కానీ, మనో విచారములు చూడడం కానీ దశమంలో గురుడు వల్ల కనబడుతూ ఉన్నాయి. సో ఓవరాల్గా తులారాశి వాళ్ళకి ఈ పదిహేను రోజుల్లో మిశ్రమ ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. గత వారంతో కానీ గత మాసంతో కానీ పోలిస్తే ఈ పదిహేను రోజులు చాలా బెటర్గా కనబడుతుందండి. తెలియనటువంటి ప్రశాంతత, తెలియని ఒక దారి కనబడుతుంది. సో మరింత శుభ ఫలితాలు కావాలి అంటే గురు, రాహు, రవి, బుధ అనుకూలించట్లేదు. నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయండి. నవధాన్యాలు దానంగా ఇవ్వడం కానీ, నవధాన్యాలు నవగ్రహాలకి సమర్పించడం వల్ల విశేషమైన శుభ ఫలితాలు తప్పకుండా చూస్తారని చెప్పొచ్చు. వృశ్చిక రాశి వాళ్ళకి పదిహేను రోజుల్లో మూడు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయండి. నైన్త్ హౌస్లో గురుడు చాలా బాగున్నారు. పన్నెండవ స్థానంలో శుక్రుడు బాగున్నారు. దశమంలో కేతుగ్రహ సంచారం అద్భుతంగా యోగిస్తోంది. భాగ్యంలో గురుడు ఎప్పుడైతే యోగిస్తూ ఉంటారో ఆర్థికంగా వృద్ధి చెందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. గౌరవ మర్యాదలు పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తర్వాత వివాహాది శుభ కార్యక్రమాలు కానీ సంతానాది విషయాల్లో మంచి శుభ ఫలితాలు చూసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే సెకండ్ అండ్ ఫిఫ్త్ లార్డ్ అంటే ధనము, మనీ అనేటువంటిది అట్రాక్ట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పన్నెండవ స్థానంలో శుక్రబలం అనేటువంటిది కనబడుతోంది. దీనివల్ల మెరిటల్ లైఫ్లో వచ్చే మాట పట్టింపులన్నీ కూడా క్లియర్ అవ్వడం కానీ, ఏదైనా సడన్గా వస్తువులు కానీ, వస్త్రాలు కానీ, ఆభరణాలు కానీ, డబ్బు విషయంలో కానీ సంపాదించే అవకాశాలు, లేదా ఏదైనా విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు వృశ్చిక రాశి వాళ్ళకి ఈ పదిహేను రోజుల్లో కనబడుతూ ఉన్నాయి. దశమంలో కేతు వల్ల కన్సిస్టెంట్గా కెరీర్ మీద మీరు ఫోకస్ చేయగలిగితే అద్భుతమైన శుభ ఫలితాలు ఖచ్చితంగా చూస్తారు. మిగతా గ్రహాలు మనం చూస్తే లగ్నంలో రవి అనేటువంటి ఆయన బాలేదు. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. డైజెషన్ ప్రాబ్లమ్స్ కానీ, గ్యాస్ట్రిక్ ట్రబుల్ కానీ, డి విటమిన్ లోపించడం కానీ, ఈవెన్ నీరసము కానీ ఇలాంటివి కనబడుతూ ఉన్నాయి. లగ్నంలో కుజగ్రహ సంచారం కనబడుతోంది. ఆవేశంలో నిర్ణయాలు తీసుకోవడం వల్ల నష్టం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి. పన్నెండవ స్థానంలో బుధగ్రహ సంచారం బాగాలేదు. వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళు తెలివితేటలతో సమయస్ఫూర్తి ప్రదర్శించడం వల్ల గొప్ప విజయాలు చూసే అవకాశం ఉంటుంది. చతుర్థంలో రాహుగ్రహ సంచారం వల్ల కుటుంబ సమస్యల వల్ల మానసిక ఒత్తిడి చూసే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. పంచమంలో శనైశ్వర సంచారం వల్ల సంతాన విషయంలో జాగ్రత్తగా ఉండాలి తప్ప శని అనేటువంటి ఆయన పెద్దగా ఇబ్బంది పెట్టరు. సో ఓవరాల్గా వృశ్చిక రాశి వాళ్ళకి ఈ పదిహేను రోజుల్లో మంచి శుభ ఫలితాలు కనబడుతున్నాయి. ముఖ్యంగా రవి, కుజ ఈ రెండు గ్రహాలు కూడా లగ్నంలో బాగాలేదు కాబట్టి ఆరోగ్యం విషయంలో జాగ్రత్త పడాలి. కాబట్టి ఆదిత్య హృదయాన్ని పారాయణ చేయండి. ఓపిక ఉంటే అరుణ హోమము కానీ, అరుణ యాగము కానీ, అరుణ పారాయణ కానీ చేయించండి. మంచి శుభ ఫలితాలు ఖచ్చితంగా కనబడతాయి అని చెప్పచ్చు. ధనస్సు రాశి వాళ్ళకి పదిహేను రోజుల్లో రెండు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయని చెప్పొచ్చండి. లాభంలో బుధగ్రహ సంచారం బాగుంది. తృతీయంలో రాహుగ్రహ సంచారం చాలా బాగుంది. వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళకి దినదిన అభివృద్ధి అనేటువంటిది కనబడుతుంది. విద్యార్థులకి మంచి నాలెడ్జ్ అనేటువంటిది వచ్చే అవకాశాలు చాలా బాగుంటాయి. తృతీయంలో రాహు వల్ల సిబ్లింగ్స్తో కానీ, ఇంట్లో ఉండేటువంటి కుటుంబ సభ్యులతో కానీ ఉన్న మాట పట్టింపులన్నీ కూడా క్లియర్ అయిపోయే అవకాశాలు ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. ద్వాదశంలో రవి, కుజ రెండు గ్రహ సంచారాలు కనబడుతున్నాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. బ్లడ్కి సంబంధించినవి కానీ, వాహన ప్రమాదములు జరగడం కానీ, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళకి నోటి దాకా వచ్చే ప్రాజెక్టులు వెనక్కి వెళ్ళడం కానీ, ఏదైనా డీలింగ్స్ కానీ, వ్యవహారాలన్నీ కూడా ఆటంకాలు ఎక్కువగా రావడం కానీ కనబడుతోంది. బద్ధకాన్ని, నిర్లక్ష్యాన్ని, సోమరితనాన్ని పక్కన పెట్టి పని మీద శ్రద్ధ పెట్టగలిగితే, డెడికేషన్తో, ఒక కాన్సన్ట్రేషన్తో ముందుకు వెళ్ళగలిగితే భారీ విజయాన్ని చూసే అవకాశం శని భగవానుడు ఖచ్చితంగా మీకు కల్పిస్తారు. నాలుగవ స్థానంలో శని అంటే అర్ధాష్టమ శని దీనికోసమే చెప్తూ ఉంటుందండి. అష్టమంలో గురుగ్రహ సంచారం వల్ల చిన్న చిన్న అవమానాలు చూడడం కానీ, ఆర్థిక నష్టాలు చూసే అవకాశం కానీ ఎక్కువగా కనబడుతూ ఉంటుందని చెప్పచ్చు. భాగ్యంలో కేతుగ్రహ సంచారం వల్ల ధనము, ఆర్థికంగా ఫ్లో ఆఫ్ మనీ విషయంలో ప్రాబ్లమ్స్ అనేటువంటివి చూస్తారు. ఆ విషయంలో ఎర్నింగ్స్ మీద ఎక్కువగా ఫోకస్ చేయాలి, సేవింగ్స్ మీద ఎక్కువగా ఫోకస్ చేయాలి. శని అనేటువంటి ఆయన బాగాలేదు, కేతు అనేటువంటి ఆయన బాగాలేదు కాబట్టి లాభంలో శుక్రగ్రహ సంచారం బాగాలేదు. దీని మూలాన పదిహేను రోజుల్లో మ్యారిటల్ లైఫ్లో చిన్న చిన్న మాట పట్టింపులు రావడం కానీ, ఏదైనా సినీ నాటక కళారంగాల్లో ఉండేటువంటి ధనస్సు రాశి వాళ్ళకి అవకాశాలు ఏవి కూడా రాకపోవడం కానీ, కొంచెం ఆదరణ తగ్గడం కానీ, ఎనర్జీస్ అనేటువంటివి ఇంతకుముందంతగా మీరు కూడా పెర్ఫామ్ చేయలేకపోవడం కానీ ఈ పదిహేను రోజుల్లో కనబడుతూ ఉన్నాయి. ఖచ్చితంగా మనోధైర్యంతో ముందుకు వెళ్ళండి. ఆత్మవిశ్వాసంతో నేను చెయ్యగలను అనేటువంటి సంకల్ప శక్తితో ముందుకు వెళ్ళగలిగితే ఏ పనైనా మీకు సాధ్యం అవుతుంది. ఎందుకనంటే బుధుడు చాలా బాగున్నారు కాబట్టి. ఈవెన్ కొన్ని విషయాలు మనం మాట్లాడుకుంటే స్నానం చేసేటప్పుడు పసుపు వేసుకుని నీళ్ళలో స్నానం చేయడం వల్ల గురు బలము అనేటువంటిది పెరుగుతుంది. గురువారం నాడు గోసేవ ఎక్కువగా చేయండి. గురువారం నాడు శనగలు దానంగా ఇవ్వండి. గురుబలం పెరగడం వల్ల ఆర్థిక వృద్ధి అనేటువంటిది పెరిగి గొప్ప శుభ ఫలితాలు ఖచ్చితంగా చూస్తారు అని చెప్పొచ్చు. మకర రాశి వాళ్ళకి పదిహేను రోజుల్లో ఆరు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయని చెప్పొచ్చండి. మూడవ స్థానంలో శని చాలా బాగున్నారు. సప్తమంలో గురుగ్రహ సంచారం అనుకూలిస్తోంది. దశమంలో బుధుడు చాలా బాగున్నారు. దశమంలోనే శుక్రుడు కూడా చాలా బాగున్నారు. లాభంలో రవికుజులు అద్భుతంగా యోగిస్తున్నారు. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తుంటే బాగా కలిసి వస్తుంది. రాజకీయ నాయకులకి బాగా కలిసి వస్తుంది. కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో వ్యవసాయం చేసేటువంటి వాళ్ళకి, స్పోర్ట్స్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి కానీ, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళకి కానీ మంచి శుభ ఫలితాలు, శుభవార్తలు అనేటువంటి యోగం ఈ పదిహేను రోజుల్లో ఖచ్చితంగా కనబడుతోంది. దశమంలో బుధుడు అద్భుతంగా యోగిస్తూ ఉన్నారండి. వ్యాపార రంగంలో దినదిన అభివృద్ధి కనబడుతుంది.
వ్యాపారం ఎక్స్పాండ్ అయ్యే అవకాశాలు అద్భుతంగా ఉంటాయి. ఈ పదిహేను రోజుల్లో వివాహ ప్రయత్నాలు, సంతాన ప్రయత్నాలు ఏదైనా చేస్తే ఖచ్చితంగా అనుకూలిస్తాయి అని చెప్పచ్చు. మూడవ స్థానంలో శని అనేటువంటి ఆయన అనుకూలిస్తున్నారు. ఏదైతే పని మీద డెడికేటెడ్గా, ఇండిపెండెంట్గా కష్టపడి చెయ్యాలి అనేటువంటి మీ సంకల్ప శక్తితో ముందుకు వెళ్ళే ప్రతి పనిలోనూ భారీ విజయాన్ని చూసే అవకాశాలు మకర రాశి వాళ్ళకి పదిహేను రోజుల్లో బాగా యోగిస్తూ ఉన్నాయి. ఇకపోతే మిగతా గ్రహాలను మనం చూస్తే కనుక రెండవ స్థానంలో రాహుగ్రహ సంచారం కనబడుతుంది. అష్టమంలో కేతుగ్రహ సంచారం కనబడుతుంది. వచ్చిన డబ్బుని సద్వినియోగం చేసుకోవడం బాగా అలవాటు చేసుకోండి. సేవింగ్స్ అనేటువంటిది చాలా ఎక్కువగా ఉండాలి. సేవింగ్స్ మీద ఎక్కువగా ఫోకస్ చేయాలి. అష్టమంలో కేతు వల్ల సంతృప్తి అనేటువంటిది ఉండదు, ప్రశాంతత అనేటువంటిది ఉండదు. పీస్ ఆఫ్ మైండ్ కోసం పరిగెత్తాల్సి వస్తుంది. నిద్ర పట్టకపోవడం కానీ, యాంగ్జైటీ ఇష్యూస్ కానీ ఖచ్చితంగా కనబడతాయని చెప్పొచ్చు. దైవ ఆరాధన కానీ, మెడిటేషన్ కానీ మాత్రమే మీకు మెడిసిన్లా ఇక్కడ పనిచేస్తుంది. మిగతా గ్రహాలన్నీ కూడా అద్భుతంగా యోగిస్తున్నాయండి. ఒకవేళ మీకు కుదిరితే మకర రాశి వాళ్ళు ఈ పదిహేను రోజుల్లో లక్ష్మీ గణపతి హోమము అనేటువంటి చేయించండి. అద్భుతమైన శుభ ఫలితాలు ఖచ్చితంగా చూస్తారు. కుంభరాశి వాళ్ళకి పదిహేను రోజుల్లో రెండు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయని చెప్పొచ్చండి. దశమంలో రవి అద్భుతంగా యోగిస్తూ ఉన్నారు. దీని మూలకంగా ఏంటంటే ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉంటారో, ఎవరైతే రాజకీయాల్లో అభివృద్ధి కావాలని కోరుకుంటూ ఉంటారో, పనుల్లో ఆటంకాలు ఎక్కువ వస్తున్నాయని, ఆరోగ్య సమస్యలు ఉన్నాయని బాధపడుతున్నారో కుంభరాశి వాళ్ళకి ఈ యొక్క నవంబర్ పదిహేడో తారీఖు తర్వాత నుంచి అద్భుతంగా యోగిస్తుంది. చాలా మంచి శుభ ఫలితాలు ఖచ్చితంగా చూస్తారండి. భాగ్యంలో శుక్రగ్రహ సంచారం అనేటువంటిది అద్భుతంగా ఉంది. దీనివల్ల ఆకస్మిక ధన ప్రాప్తి, ఆకస్మికంగా వస్త్రాలు కొనుక్కోవడం కానీ, ఏదైనా సినీ నాటక కళారంగాలు కానీ, నృత్య గీత వాద్యాది రంగాలు కళారంగంలో, లేకపోతే ఏఐ వర్చువల్ రియాలిటీలో ఉండేటువంటి వాళ్ళకి శుక్రబలం అనేటువంటిది బాగుండడం వల్ల జన ఆదరణ అవకాశములు చాలా బాగుంటాయి. ఈవెన్ ఏదైనా ఒక శుభకార్యాల్లో పాల్గొనడం కానీ, విందు వినోద కార్యక్రమాలకు వెళ్ళడం కానీ, ఇలాంటివన్నీ కూడా కుంభరాశి వాళ్ళకి పదిహేను రోజుల్లో కనబడుతున్నాయని చెప్పొచ్చండి. మిగతా గ్రహాలన్నీ కూడా కాస్త ప్రతికూలంగా మిశ్రమ ఫలితాలు ఇస్తున్నాయి. లగ్న రాహు అనేటువంటి ఆయన పనుల్లో ఆటంకాలు ఎక్కువగా తీసుకొస్తుంటారు. ద్వితీయంలో శని రుణ బాధలు, అప్పుల విషయంలో ఇబ్బందులు క్రియేట్ చేస్తుంటారు. షష్టంలో గురుగ్రహ సంచారం చిన్న చిన్న అవమానములు, మనోవిచారములు, ఆర్థిక ఇబ్బందులు చూడాల్సిన పరిస్థితులు కనబడుతూ ఉంటాయి. సప్తమంలో కేతుగ్రహ సంచారం వల్ల మ్యారిటల్ లైఫ్లో కానీ, పార్ట్నర్షిప్ బిజినెస్లో కానీ ఈ యొక్క అప్స్ అండ్ డౌన్స్ అనేటువంటివి ఎక్కువగా చూసే అవకాశం ఉంటుంది. భాగ్యంలో బుధగ్రహ సంచారం యోగించట్లేదు. వ్యాపారంలో ఉన్న వాళ్ళకి తెలివితేటలతో, సమయస్ఫూర్తితో ముందుకు వెళ్ళాలి. అప్పుడే మీరు విజయాన్ని చూసే, లాభాలు చూసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దశమంలో కుజుడు పార్షియల్లీ యోగిస్తున్నారండి. ఎందుకనంటే అది ఓన్ హౌస్ కాబట్టి. రియల్ ఎస్టేట్ కానీ, కన్స్ట్రక్షన్ ఫీల్డ్ కానీ, స్పోర్ట్స్ ఫీల్డ్ కానీ, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళకి కానీ కుజుడు పార్షియల్గా యోగిస్తున్నారు కాబట్టి మీ సంకల్ప శక్తి బలంగా ఉంటే, చెయ్యాలి అనేటువంటిది పట్టుదల ఉంటే, రిస్క్ తీసుకోగలిగితే కుజుడు ఖచ్చితంగా యాక్టివేట్ అవుతారు. మంచి ప్రాజెక్టులు కానీ, అవకాశాలు కానీ ఈ యొక్క వ్యాపార, వాణిజ్య, వ్యవసాయాల్లో భూమికి సంబంధించిన వాటిలో మంచి విజయాన్ని చూస్తారని చెప్పచ్చు. కుంభరాశి వాళ్ళకి ఓవరాల్గా కొంచెం మిశ్రమంగానే ఫలితాలు కనబడుతున్నాయండి. గురుబలం లేదు కాబట్టి గురువారం గురువారం ఖచ్చితంగా శనగలు దానంగా ఇవ్వండి. శివుడికి పంచామృతాలతో అభిషేకం చేయండి. గోసేవ ఎక్కువగా చేయండి. గురు చరిత్ర పారాయణ చేయండి. ఒక నెల ఓపిక పట్టగలిగితే డిసెంబర్ మాసం వచ్చిన తర్వాత మీకు చాలా బాగుంటుంది. అప్పటి వరకు కొంచెం ఓపిక పట్టండి. ఓవరాల్గా కుంభరాశి వాళ్ళకి ఈ విధమైన ఫలితాలు కనబడుతున్నాయి కాబట్టి ప్రతిరోజు స్నానం చేసేటప్పుడు కొద్దిగా పసుపు వేసుకుని స్నానం చేయడం వల్ల గురుబలం పెరుగుతుంది. ఇంటికి వచ్చేటప్పుడు కాళ్ళు కడుక్కుని ఇంట్లోకి రావడం అలవాటు చేసుకోండి. ద్వితీయంలో శని వల్ల కాస్త ఇబ్బందులు క్రియేట్ అవుతాయి. మీనరాశి వాళ్ళకి పదిహేను రోజుల్లో నాలుగు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయండి. ప్రతి పదిహేను రోజులకో, ప్రతి మాసానికో, ప్రతి వారానికో ఒక్కొక్క గ్రహము మీకు అనుకూలించడం ప్రారంభమవుతోంది. అయితే పంచమంలో గురుగ్రహ సంచారం ఈ పదిహేను రోజులు కూడా చాలా బాగుంటుందండి. ఈవెన్ పన్నెండవ తారీఖున శని ఈవెన్ పన్నెండవ తారీఖున గురుడు రిట్రోగ్రేట్ అవ్వడం వల్ల ఇంకా అధికమైనటువంటి శుభ ఫలితాలు ఇస్తారు కాబట్టి మీ కెరీర్ ఎక్స్పాండ్ అవుతుంది, లాభాలు విపరీతంగా వస్తాయి. వివాహాది శుభ కార్యక్రమాలు, సంతానాది విషయంలో ఖచ్చితంగా శుభవార్త వినేటువంటి యోగం కానీ, ప్రేమ వ్యవహారాల్లో విజయం చూసేటువంటి యోగం కానీ కనబడుతుంది. ఆరవ స్థానంలో కేతుగ్రహ సంచారం కనబడుతోంది. శత్రు బాధల నుంచి అధిగమించి తెలివితేటలతోనూ దైవానుగ్రహంతోనూ ముందుకు వెళ్ళగలుగుతారు అని చెప్పొచ్చు. అష్టమంలో శుక్రుడు యోగిస్తున్నారని దీనివల్ల సినీ నాటక కళారంగాలు, నృత్య గీత వాద్యాది రంగాలు, కళారంగాల్లో ఉన్న వాళ్ళకి మంచి అవకాశాలు వస్తాయి అని చెప్పొచ్చు. ఈవెన్ కొత్త కొత్త వస్త్రాలు, బట్టలు కొనుక్కోవడం, ఆభరణాలు కొనుక్కోవడం, విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనడం కానీ, బయటకు వెళ్ళడం కానీ, సరదాగా గడపడం కానీ, శుక్రుడు ఇవ్వాల్సినటువంటి ఫలితాలన్నీ కూడా ఈ పదిహేను రోజుల్లో చాలా బాగా ఇస్తారు. ఆ విషయంలో ఇబ్బంది ఏమీ లేదండి. ఆర్థికంగా కూడా చాలా బాగుంటారు. అష్టమంలో బుధగ్రహ సంచారము, ఇక్కడ బుధుడు అనేటువంటి ఆయన రీట్రోగ్రేషన్లో ఉన్నారండి. దీనివల్ల రెట్టింపు శుభ ఫలితాలు ఇస్తూ ఉంటారు. వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళకి నవంబర్ పంతొమ్మిదో తారీఖు దాటిన తరువాత నుంచి మీ యొక్క తెలివితేటల వల్ల, మీ యొక్క సమయస్ఫూర్తి వల్ల, మీకు పట్టే అదృష్టం వల్ల ఖచ్చితంగా వ్యాపారంలో దిగ్విజయాన్ని చూసే అవకాశం కనబడుతోంది. మంచి లాభాలు చూస్తారని చెప్పొచ్చు. ఇక మిగతా గ్రహాలు మనం గమనిస్తే కనుక పన్నెండవ స్థానంలో రాహుగ్రహ సంచారం, ఖర్చులు తగ్గించుకోండి. ఖర్చులు విపరీతంగా అవడం వల్ల ఆర్థికంగా ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది. లగ్నంలో శని అనేటువంటి ఆయన ఆరోగ్య సమస్యలకు చూపిస్తూ ఉన్నారు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోవాలి. రాంగ్ ఇన్వెస్ట్మెంట్స్ అనేటువంటివి చేయొద్దు. భాగ్యంలో రవిగ్రహ సంచారం కనబడుతోంది. రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళు మరింత జాగ్రత్తగా, చిన్న చిన్న అవమానాలు చూడకుండా మాట్లాడే సందర్భంలో జాగ్రత్త పడాలి అని చెప్పొచ్చు. భాగ్యంలో కుజుడు పార్షియల్లీ యోగిస్తున్నారండి. దీనివల్ల ఏంటంటే ఈయన కుజుడు అనేటువంటి ఆయన ఓన్ హౌస్ కాబట్టి రియల్ ఎస్టేట్ కానీ, కన్స్ట్రక్షన్ ఫీల్డ్ కానీ, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ, స్పోర్ట్స్ ఫీల్డ్ కానీ వీళ్ళందరికీ మీరు రిస్క్ తీసుకుని పరిగెట్టగలిగితే, ఖచ్చితంగా బలంగా సంకల్ప శక్తిని యాక్టివేట్ చేయగలిగితే కుజుడు యాక్టివేట్ అవుతారు. మంచి శుభ ఫలితాలు ఖచ్చితంగా చూస్తారు. ఈ పదిహేను రోజుల్లో దుర్గా హోమము కానీ, చండీ హోమము కానీ, దుర్గాదేవికి కుంకుమార్చన కానీ చేయండి. అద్భుతమైన శుభ ఫలితాలు ఖచ్చితంగా చూస్తారు. సో చూసారు కదండి, ద్వాదశ రాశుల వాళ్ళకి పదిహేను రోజుల్లో ఏ విధంగా ఉండబోతుందో ఏంటో, ఏ జాగ్రత్తలు తీసుకోవాలో ఏంటో. ఇక్కడ ఏమిటి అంటే గోచారం అనేటువంటిది మీ జీవితం మీద నలభై శాతం మాత్రమే ప్రభావితం అవుతుంది. మిగతా అరవై శాతము కూడా పర్సనల్ చార్ట్ మీద ఆధారపడి ఉంటుంది. ఖచ్చితంగా అలా పర్సనల్ చార్ట్ చూసుకోవాలనుకునేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు కింద కనిపించిన నెంబర్కి కాల్ చేస్తే మా వాళ్ళు మీకు పూర్తి వివరాలు అందిస్తారు. తప్పకుండా మీ జాతకాన్ని చూసిన తర్వాత మీ గోచారంతో సమన్వయం చేస్తూ ఏదైనా దోషం ఉంటే శాంతి పరిహారములు ఆచరింపజేసి భగవత్ అనుగ్రహం కలిగేలా చేస్తాను.